హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఎప్పుడు నేను కటింగ్ చూపిస్తున్నా కదా, స్టిచ్చింగ్ అస్సలు చూపిస్తలే. ఇప్పుడు మా చిన్నోడు ఉండు వీడియో తీయడానికి. ఇగో చేతులు అయితే నేను క్రాస్ ఎట్లా తీసుకున్నా నీకు మీకైతే చెప్తా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఉందా, ఇటు తిర్రమర్ర, ఇటు మంచి మర్ర. నేనైతే పంజాబ్ డ్రెస్ కనుక కుట్లేసినట్టు మనం ఇట్లా వేసుకున్నా. ఇప్పుడు ఫ్యాషన్ ఇదే, హెమ్మింగ్ చేయకుండా. ఇగో ఇది ఇది ఉల్టా వేసుకోవాలి, ఇటు ఉల్టా, ఓకేనా. పైకేమో సీదా వస్తుంది. ఇట్లా పెట్టేసుకొని ఫ్రెండ్స్, ఇగో ఇట్లా క్రాస్ ఇచ్చుకున్నా నేను, అర్థమవుతుందా? ఇగో ఇటేమో వేయలేదు, ఇదేమో ఇటు ఫ్రంట్ పార్ట్కు మనము జాయింట్ చేసేటప్పుడు ఇటు క్రాస్ ఉండాలి కదా, ఇటైతే ఇచ్చుకున్నా, ఓకేనా. ఎంత ఇచ్చుకోవాలంటే ఒక పావించు లోతు అయితే పెట్టుకొని ఇట్లోని ఇట్లా ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది కట్ చేసిన ఆల్రెడీ నేను, అలా కట్ చేస్తే జాకెట్ చెడిపోతుంది. ఇప్పుడు మనము హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ ఇట్లా ఎట్లా చూసుకొని మళ్ళీ లోతు ఎటుకెళ్ళి వేస్తామో చూడాలి. ఇటు చూపెట్టిండు. ఇగో భుజాలు కదా ఫ్రెండ్స్, ఇవి భుజాలు, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మన క్రాస్ పేలిక ఎట్లా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను నేను, చూడండి ఫ్రెండ్స్. ఇదేమో మనకు లోతు తీసుకున్నాము, ఈ లోతు అనేది ఇక్కడ ఉండాలి, ఓకేనా. ఇప్పుడు ఇట్లా తీసుకోవాలి, అంటే ఇది కూడా చూసుకోవాలి తిరమర్ర ఉందా మంచి మర్ర ఉందా అని. ఇదేమో మంచి మర్ర, ఇదేమో తిరమర్ర వేసుకోవాలి పేలికలు. ఈ భుజాల కాడ ఇక్కడ మనం ఇడ ఇగో ఇక్కడ ఇక్కడ మనం టక్స్ ఇచ్చాం చూడు, సెంటర్ పాయింట్, అది ఇక్కడ పెట్టుకొని చుట్టూ మనం ఇట్లనే వేసుకుంటూ రావాలి, అంతేనండి. నాకైతే కన్ఫ్యూజ్ కాకుండా ఇగో ఇట్లా కట్ చేసుకుంటా నేను డైరెక్ట్ లోతు. ఒకసారి నేను ఫస్ట్ మనం కటింగ్లో తీయను, చేతులు అటాచ్ చేసుకునేటప్పుడే తీసుకుంటా, కన్ఫ్యూజ్ కాకుండా. కొందరేమో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇంకిట్లనే రౌండ్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్, ఇట్లా కుట్టుకోవాలి అంతే. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మందంతో పావించు మందంతో కుట్టుకోవాలి అంతే. గిత్త మనం వదిలిపెడతాం కదా హాఫ్ ఇంచు అంతే. ఒకవేళ క్లాత్ సరిపోకపోతే సంకపేలికలు ఖచ్చితంగా పడతాయి. సంకపేలికలు కూడా ఇట ఇటు వేసుకోవాలి, ఇది ఇక్కడ అవసరం లేదు, నా క్లాత్ ఎక్కువనే ఉంది ఈ మా సైజుకు. ఇది ఫార్టీ ఫార్టీ సైజ్ బ్లౌజ్, ఓకేనా. డబల్ కుట్టు అయితే వేస్తున్నా, ఇది ఒకటే చూపిస్తా మీకు అర్థం కావడం కోసం ఒకటే చూపిస్తున్నా, ఇంకోటి అయితే చూపించాను ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువ అవుతుంది. నేనైతే ఇది షార్ట్ వీడియో కాదు, ఫుల్ వీడియోనే పెడుతున్నా. జాకెట్ మొత్తం పెట్టాను. హ్యాండ్స్ ఇలా అతికేసుకోవాలి, భుజం కాడ లోతు ఇట్లా తీసుకోవాలనే విషయాన్ని మాత్రం మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. ఎందుకంటే స్టాండ్ నాకు చక్కగా సహకరిస్తలేదు.
H H.
ఇది Friends ఇగో హెండ్ అవుతుంది చూడండి. చేయి అయితే మనకు కరెక్ట్ గా షేప్ అయితే రావాలంటే తెలుసు కదా, లోతు మంచిగా లోతు కరెక్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇగో ఇట్లా వచ్చేసింది చూడండి, ఓకేనా. అదే విధంగా అది కూడా హ్యాండ్ కూడా చూపించుకోవాలి, ఓకే. ఇంకో ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ ఉన్నది, ఇంతే సింపుల్ ఫ్రెండ్స్. ఇది ఇదే విధంగా అటు కూడా కుట్టేసుకోవాలి, డబల్ కుట్టేసుకోవాలి, ఓకేనా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఎట్లుందో ఫీడ్బ్యాక్ అయితే ఖచ్చితంగా చేయండి, ఓకేనా. బాయ్. మరి ఇలాంటి వీడియోస్ చేయండి, మరెన్నో చేస్తా.